దత్త జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతు సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, శనివారము. తేదీ 23వ తారీఖు 3వ నెల 2024వ సంవత్సరము. సూర్యోదయం ఉదయము 6:17, సూర్యాస్తమయం సాయంత్రము 6:22. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష త్రయోదశి. త్రయోదశి ఈరోజు 7:19 AM వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం పుబ్బా నక్షత్రము రోజంతా ఉంటుంది. చంద్రరాశి సింహరాశి. వర్జము ఈరోజు 1:31 PM నుండి 3:19 PM వరకు. దుర్ముహూర్తము 6:17 AM నుండి 7:05 AM వరకు మరియు 7:05 AM నుండి 7:53 AM వరకు. రాహుకాలము 9:18 AM నుండి 10:49 AM వరకు. అమృత గడియలు లేవు. యోగము శూలయోగం ఈరోజు 7:33 PM వరకు, తదుపరి గండయోగము. కరణము తైతుల కరణం ఈరోజు 7:19 AM వరకు, తదుపరి గరిజాకరణము. నక్షత్రం పాదాల వారీగా మకా నక్షత్రం 4వ పాదం ఈరోజు 4:29 AM వరకు. మకా నక్షత్ర పుబ్బా నక్షత్రం 1వ పాదం ఈరోజు 11:15 AM వరకు. పుబ్బా నక్షత్రం 2వ పాదం ఈరోజు 6:01 PM వరకు. పుబ్బా నక్షత్రం 3వ పాదము ఈరోజు అంటే రేపు ఉదయం 12:40 AM వరకు. సూర్యరాశి మీనరాశి. అశుభ సమయం గుళిక కాలము 6:17 AM నుండి 7:47 AM వరకు. యమగండ కాలము 1:50 PM నుండి 3:21 PM వరకు. సూర్య చంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయము 5:01 PM, చంద్రాస్తమం 5:8 AM. దిన ప్రమాణం 12:05, అభిజిత్ సమయము 12:19 PM. రాత్రి ప్రమాణం 11:53. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గవశము, హోమాహుతి చంద్ర, శివవాసం వృషభారుడము, కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు దిశ తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి లేదా నువ్వులను నోట్లో వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇప్పుడు మనకు ఈరోజు రోజంతా ఉన్నటువంటి తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మ తార కనుక మంచిది కాదు. అదేవిధంగా ఈ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వీరికి పరమిత్ర తార మంచిది. రోహిణి హస్తశ్రవణ వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. అదేవిధంగా పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. మరి అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది.
చంద్రబలం కలిగినటువంటి రాసులు మేషము, మిథునము, కర్కాటకము, సింహము, తుల, వృశ్చికము, మరి కుంభము, మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. మరి ఘాతవారం ఈరోజు వృషభ, సింహ మరియు కన్యరాశుల వారి ఘాతవారం కనుక ఘాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన వాహనం మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.